పీపీపీ విధానంలో ప్రభుత్వ కోటాలో నూట పది మెడికల్ సీట్లు అదనంగా పెరుగుతాయని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పారు. మెడికల్ కళాశాలలపై జగన్‌కు పల్లా బహిరంగ లేఖ రాశారు. ప్రజలు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ప్రైవేటు కోటాకు యాభై శాతం సీట్లు కేటాయిస్తూ జీవోలు విడుదల చేసింది జగన్ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణాలకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు రూపాయి కూడా జగన్ ప్రభుత్వం ఎందుకు ఖర్చు పెట్టలేదని నిలదీశారు. నాలుగేళ్ల జగన్ పాలనలో నిర్మాణాలు పూర్తయింది కేవలం పద్దెనిమిది శాతం మాత్రమేనని పల్లా స్పష్టం చేశారు. జగన్ ప్రభుత్వ విధానం కన్నా కూటమి ప్రభుత్వ పీపీపీ విధానం వల్ల మన రాష్ట్ర విద్యార్థులకు ప్రభుత్వ కోటాలో నూట పది సీట్లు అదనంగా వస్తాయనేది నిజం కాదా అని నిలదీశారు. పీపీపీ విధానంలో అయితే రాబోయే రెండేళ్లలో కాలేజీల నిర్మాణాలు జరిగి అందులో పదిహేడు వందల యాభై సీట్లు త్వరగా మన విద్యార్థులు పొందుతారని వివరించారు. మెడికల్ కాలేజీల పేరుతో జగన్ చేస్తున్నది రాజకీయ స్వార్థ ప్రయోజనాలే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదని పల్లా విమర్శించారు.